సదాశివనగర్లో మండలం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకున్న మహిళా కానిస్టేబుల్ శృతి, మరో ఇద్దరు వ్యక్తులు. మహిళా కానిస్టేబుల్ శృతి, ప్రైవేట్ ఉద్యోగి నిఖిల్ మృతదేహాలను వెలికితీసిన పోలీసులు. ఇంకా దొరకని ఎస్ఐ సాయి కుమార్ మృతదేహం. చెరువులో రాత్రి నుండి కొనసాగుతున్న గాలింపు చర్యలు సంచలనంగా మారిన ఘటన. ఆత్మహత్యలపై పోలీసుల దర్యాప్తు. ఇద్దరి మృతదేహాలు పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. శృతి ముఖంపై కనిపించిన గాయాలు.
పరిస్థితిని పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. అసలు ముగ్గురు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు కట్టకు ఎందుకు వచ్చారు అనే కోణంలో కూడా జిల్లా మరోవైపు గజఈతగాళ్లతోటి, అదేవిధంగా రెస్క్యూ టీం సిబ్బందితోటి కూడా చెరువులో గాలింపు చర్యలు చేపట్టారు. రాత్రి మృతదేహం లభ్యం కావడంతో పోలీసులు సీరియస్గా పరిగణించారు. కామారెడ్డి జిల్లా పోలీసులు ఈ ఘటనను సీరియస్గా పరిగణించి ట్రేస్ చేయడం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇక్కడికి రావడంతో దీనికి సంబంధించిన కారు, అదేవిధంగా సెల్ ఫోన్, చెక్కులు లభ్యమయ్యాయి. వీటి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఇక్కడికి రావడంతో దీనికి సంబంధించిన కారు, అదేవిధంగా సెల్ ఫోన్, చెక్కులు లభ్యమయ్యాయి. వీటి పోలీసులు సమాచారం ఇచ్చారు. సెల్ ఫోన్లో పనిచేయడం లేదని కూడా చెప్పిన పరిస్థితి జరుగుతుంది. వారు కన్ఫర్మ్ చేసిన ఆధారంగా ఇక్కడ లొకేషన్ షేర్ చేయడం జరిగింది. అయితే ఇవ్వడంతో పాటు ఈ కేసుకు సంబంధించి సీరియస్గా పరిగణించిన పరిస్థితి నెలకొంది. ఒక ఎస్ఐ స్విచ్ ఆఫ్ కావడం వెంటనే ఈ విషయంలో ఎస్ఐ కుటుంబ సభ్యులు
మాజీ కన్నా ఆల్రెడీ లెఫ్ట్.
మన డిఆర్ అటు బయట వాళ్ళ హైదరాబాద్ అటు ఏ వెహికల్ అక్కడ పైకి పైకి అక్కడ ఎల్లారెడ్డి.